పరిశుద్ధ గ్రంథము నుండి ఒక్క వచనము విందాము. యెషయా గ్రంథము పన్నెండవ అధ్యాయము ఐదవ వచనము. యెహోవాను గూర్చి కీర్తన పాడుడి, ఆయన తన మహాత్మ్యమును వెల్లడిపరచును, భూమి అందంతటను ఇది తెలియబడును. మనం ఎప్పుడూ దేవుణ్ణి ఆరాధించాలి. మనం దేవుణ్ణి ఆరాధిస్తూ దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటే ఆయన మహత్యములను ఆయన మన ఎడల కనబరుస్తాడు. ఆయన తన మహత్యములను వెల్లడి చేస్తాడు. స్తుతించకుండా మనము, ఆరాధించకుండా మనము ఆయన కార్యాలను చూడలేము. కల్లారా దేవుని యొక్క ఆశీర్వాదాలను ఎవరైతే చూడాలని ఆశపడుతున్నారో, ఇష్టపడుతున్నారో, దేవుని కార్యాలను నేను అనుభవించాలి, దేవుని కృపను నేను అనుభవించాలి, దేవుడిచ్చే సంతోషము సమాధానము నాకు కావాలి అన్నవారు ఎప్పుడు ప్రభుని ఆరాధిస్తూ ఉండాలి. తగిన సమయమందు ఆయన తప్పకుండా మిమ్మును గూర్చి తన మహత్యములను వెల్లడి చేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని మహిమంతయు మీ ఎడల వెల్లడి అగునుగాక. Amen, amen, amen.